పత్రి మహారాజ్కి జై, స్వర్ణమాల మేడంకి జై, పిరమిడ్ ధ్యానులకు జై. నేను పత్రి సార్ను యూట్యూబ్లో చూసి బొంబాయిలో జోషి మాస్టర్కు ఫోన్ చేసి అడిగితే నాకు గణేష్ నంబర్ ఇచ్చారు. నాకు తెలుగులో చెప్పేటోళ్ళు కావాలంటే జోషి మాస్టరు నేను ఇంగ్లీషులో చెప్పగలుగుతానంటే నాకు తెలుగులో చెప్పే వాళ్ళు కావాలంటే గణేష్ నంబర్ ఇచ్చిండు. సోలాపూర్ పోయి గణేష్ను కలిసి పత్రి సార్ను నేను దర్శనం చేసుకోవాలంటే కార్తీక పౌర్ణమికి రెండు వేల ఇరవై ఒకటిలో ఋషికేశుల ధ్యానం ఉన్నది మూడు రోజులు, అక్కడికి వస్తే కలుస్తారంటే నేను డైరెక్ట్ ఋషికేశ్ పోయి పత్రి సార్ను దర్శనం చేసుకున్నా. అప్పటి నుండి రెగ్యులర్గా నేను ఈ ధ్యాన మహాచక్రాలకు అటెండ్ అవుతున్నా. నేను కూడా ఒక చిన్న రూమ్ తీసుకొని ధ్యాన కేంద్రం ఏర్పాటు చేసిన, కానీ అక్కడ చాలామందికి తెలియదు, ఎవరు చెప్పినా వస్తలేరు. అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు బ్యాండ్ వాళ్ళు ఎవరైనా ఉంటే అందరికీ చెప్పి అందరూ ఆ ధ్యాన కేంద్రంకి వచ్చి మనది మనం డెవలప్ చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాను.